హాయ్ అండి, good morning, welcome to my live. ఎక్కడ నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి. మాదైతే తెలంగాణ, యాదాద్రి భువనగిరి. మాది పల్లెటూరు అండి, బొందుగుల. శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పక్కన ఒక పల్లెటూరు. ఏమైనా అడగాలనుకుంటే కామెంట్ చేయండి.
హాయ్ అండి, welcome to my live. Good morning. ఎక్కడ నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో అయితే ఇప్పుడు ఎవరు లేరు, నిజమే చెప్తున్నాను. లైవ్ అయిపోయిన తర్వాత చాలామంది అయితే చూస్తారు కదా, పోస్ట్ చేస్తాం కదా వీడియోని, తర్వాత అయినా చూస్తారని నేనైతే చెప్తున్నాను. ఏంటంటే నేను ఎక్కువగా చదువుకోలేదు, కానీ చదువుకొని ఉంటే బాగుండని ఎప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే మనకు ప్రతిదీ ఏదో ఒకటి నేర్పిస్తుంది. అది మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. అది ఎలాగంటే, కవులు ఉన్నారు కదా, వంద రాసిన పద్యాలని శతక కవి అంటారు. వారికి ఒక బిరుదు కూడా ఇస్తారు. నాకు ఎక్కువగా సుమతి శతకాలంటే ఇష్టం. శతకం అంటే వంద పైగా రాసిన వారికే ఆ బిరుదు అండి. అది ప్రతి ఒక్కరికి తెలుసు. నాలా కొంచెం చదువు తక్కువగా చదువుకున్న వాళ్ళకి తెలియదు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. మా ఇంట్లో ఎంకరేజ్మెంట్ అనేది లేక చదువుకోలేకపోయాను. అయినా కూడా నేను బాగానే చదివేదాన్ని. నేను టెన్త్ క్లాస్ వరకు చదివాను. కొన్ని పద్యాలయితే కొన్ని పద్యాలయితే నన్ను ఎప్పటికీ వెంటాడుతాయి అన్నట్టుగా అనిపిస్తుంది. చాలా జోక్ చేశాను అన్నట్టుగా అనిపిస్తుంది కదా మీకు. కావాలంటే చెప్తాను వినండి. బండు చూడు మేలిమయుండును, పొట్ట విప్పి చూడ బురుగులుండు, పిరికివాని మదిలి బింకమీలాగుర, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం అయితే నాకు చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఇది నమ్మినా నమ్మకపోయినా నిజం. చూడడానికి బాగానే ఉంటాను కానీ లోపల ఎప్పుడు ఏదో ఒక భయం వెంటాడుతూనే ఉంటుంది, ఏంటి జీవితం అని. నాలా పొరపాట్లు అయితే చేయకండి, చదువుకోండి. చదువుకోవడం వల్ల జీవితం చాలా చక్కగా ఉంటుంది. చదువుకోక అప్పటి పద్యాలు తలుసుకొని బాధపడతాను. ఎందుకంటే వాటి విలువ తెలిసినది కాబట్టి చాలా అంటే చాలా బాధపడతాను. మనం చూడడానికి బాగానే ఉంటాం కానీ ఇప్పుడు ఎవరైనా ఎక్కడికైనా వెళ్తే ఏదైనా అడిగితే చెప్పడానికి మనకు తెలియదు. తెలియకపోవడం వల్ల మనం అనేది భయాన్ని ఫేస్ చేస్తాం. అదే తెలిసి ఉంటే, అదే చదువుకొని ఉంటే మనం ముందు అడుగు వేయగలుగుతాం. నేనేదో చెప్తున్నానని క్లాసు చెప్తుంది మాకు, మేము స్కూల్లోనే వినలేదు, అదే అలా ఇలా అని అనుకోకండి. నచ్చిన వాళ్ళు చూడండి. నేను నా ఉద్దేశం, నా ఒపీనియన్, నా జీవితం గురించి చెప్తున్నాను. కొంతమంది అంటే ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు. ఇంకో పద్యం చెప్తాను వినండి. పద్యం ఎందుకు చెప్తున్నానంటే జీవితానికి సంబంధించినవి కాబట్టే పద్యాలు చెప్తున్నాను. ఇప్పుడు కొంతమంది దగ్గర చాలా డబ్బు ఉంటుంది, కానీ వాళ్ళు తినలేరు. ఎందుకు తినలేరు అంటే వాళ్ళకు బీపీ, టెన్షన్ లేదా షుగరు, థైరాయిడు అలాంటి ఏదో ఒకటి, ఏమంటారంటే డబ్బు ఉన్నా కూడా తినలేని సిచ్యువేషన్.
ఇంకొంతమంది ఎలా ఉంటారంటే వేరొకరికి దానం చెయ్యరు. తను తినరు, వేరొకరికి దానం చేయరు. ఎందుకంటే ఇప్పుడు నేను ఇంకో పద్యం చెప్తాను అన్నాను కదా, మధ్యలో మధ్యలో ఆపేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది వీడియో మొత్తం చూడరు, స్కిప్ చేస్తారు. సో అలాంటి వారి కోసం నేను మధ్యలో మధ్యలో ఆపుతున్నాను వీడియో అనేది. అలా ఆపడం వల్ల వాళ్ళు నా వీడియోని చూస్తారనే కొంచెం చిన్న ఇంటెన్షన్ అంతే అండి, వేరే ఏం లేదు. తమయుధ కంబుల నందుల ద్రావవు స్వీయఫలములెల్లా వృక్షంబుల్ భుజింప వభ్రముల్ సస్యముల నందిన వట్లుగా మహోత్తమ పురుషార్జితంబైన పరోపకారమునకే యౌను సుమ్మి రఘురామ దయో హృదయ శుభోదయ. ఈ పద్యం మీనింగ్ ఏంటంటే, ఒక చెట్టు తను కష్టపడి సంపాదించిన ఒక పండు కావచ్చు, పుష్పం కావచ్చు, వేరే కాయలు కావచ్చు, తను తినవు, వేరొకరి వారికే అవుతాయి. అలాగే కొంతమంది డబ్బు పిచ్చితో డబ్బు సంపాదనలో పడి తను తినకుండా దాచిపెట్టుకుంటారు. తను తినరు, వేరొకరికి దానం చేయరు. అందుకోసమే ఒక చెట్టులాగా కష్టపడి సంపాదించి చెట్టు తినలేదు, వేరొకరి పాలవుతుంది. వేరొకరు కూడా తినకపోతే అది కుళ్ళి క్రిందనే పడుతుంది. మనం కూడా వీలున్నంత వరకు తినడము లేదా ఇతరులకి తినిపించడము, వీలైనంత సహాయం చేయడం చేయండి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. నేను చెప్పాలనుకున్నది చెప్పాను. హాయ్ అండి, welcome to my live. Good morning. Tea తాగారా, టిఫిన్ చేశారా? ఏమైనా కామెంట్ రూపంలో తెలియజేయండి.